హరిహర వీరమల్లు ట్రైలర్ ఈ గురువారం రిలీజ్ కాబోతుంది. అందుకోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ట్రైలర్ను చెక్ చేసి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. అయితే ఈ ట్రైలర్లో అనేక సర్ప్రైజ్లు ప్లాన్ చేశారు మేకర్స్. మొత్తం 3 నిమిషాల రన్ టైమ్తో వస్తున్న హరిహర వీరమల్లు ట్రైలర్లో 40 ఫ్రేమ్స్ ఉండబోతున్నాయట. ప్రతి ఫ్రేమ్ దేనికదే హైలైట్గా ఫ్యాన్స్కు విజువల్ వండర్లా ఉండబోతుందని తెలుస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ట్రైలర్ కోసం 3 లైన్లు ఉండే డైలాగ్ను స్వయంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాశారు. ఈ డైలాగ్కు తమిళం యంగ్ హీరో అర్జున్ దాస్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు. ఇప్పటికే టీజర్తో అంచనాలు పెంచిన హరిహర ఇప్పుడు రాబోయే ట్రైలర్ అంచనాలను మరింత రెట్టింపు చేస్తుండటంలో సందేహాలు లేదు. డిప్యూటీ సీఎం హోదాలో పవర్ స్టార్ నటిస్తున్న ఈ సినిమా ఈ నెల 26న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. మొత్తం 3 నిమిషాల రన్ టైమ్తో వస్తున్న హరిహర వీరమల్లు ట్రైలర్లో 40 ఫ్రేమ్స్ ఉండబోతున్నాయట. ప్రతి ఫ్రేమ్ దేనికదే హైలైట్గా ఫ్యాన్స్కు విజువల్ వండర్లా ఉండబోతుందని తెలుస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ట్రైలర్ కోసం.